Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు నేను మీకు ఇప్పుడున్న మన సిచ్యువేషన్లో మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదండి. దానికోసం నేను బాదం బాదం డ్రింక్ చేసి చూపించబోతున్నాను. దీంట్లో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది కదా, దీన్ని డైలీ తీసుకోవడం వల్ల మనకి ఎలాంటి వైరస్ కూడా మన దగ్గరికి చేరదండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఒక చిన్న చెక్క ముక్క తీసుకున్నాను, ఒక ఫైవ్ టు సిక్స్ మిరియాలు తీసుకున్నాను, ఒక టీ స్పూన్ బెల్లం తీసుకున్నాను, చిటికెడు పసుపు, బాదం పప్పులు నానబెట్టినవి మూడు తీసుకున్నాను, ఒక అల్లం ముక్క తీసుకున్నాను చిన్నది, ఒక పదిహేను బాదం పప్పులని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ తొక్క తీసేసి మిక్సీ పట్టుకుని ఈ విధంగా పాలు తీసుకున్నాను. ఇవి ఒక కప్పు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి నేను టూ గ్లాసెస్ డ్రింక్ చేద్దాం అనుకున్నానండి, అందుకని నేను త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనము తీసుకున్న అల్లం, చెక్క, మిరియాలు ఉన్నాయి కదా, వీటిని కచ్చపచ్చగా దంచి మరుగుతున్న వాటర్లో వేసి బాగా మరిగించాలి. ఇది డైలీ ఏ టైంలోనైనా తీసుకోవచ్చండి, తిన్నాకైనా తినకముందైనా ఎప్పుడైనా తీసుకోవచ్చు. కాకపోతే డైలీ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, చాలా హెల్తీగా ఉంటాము. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు యాడ్ చేసుకున్నాను. ఇదంతా బాగా మరిగించుకోవాలి. మీకు బాదం పాలు అంత ఇంట్రెస్టింగ్గా లేకపోయినా లేకపోతే వద్దు అనుకుంటే మాత్రం ఇలా కూడా మనము వీటిలోకి రెండు తులసాకులు, తులసాకులు లేకపోతే ఒక మూడు నాలుగు పుదీనా ఆకులు వేసి మరిగించేసుకొని ఈ వట్టి డ్రింక్ కూడా తాగొచ్చండి. కానీ బాదం పాలు వేసుకుంటే ఇంకాస్త హెల్తీగా ఉంటుంది కదా, అందుకే నేను బాదం పాలతో చేస్తున్నాను. చూడండి, ఇది చక్కగా మరుగుతుంది కదా. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక టీ స్పూన్ బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లాన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మీకు బెల్లం ఇంకాస్త స్వీట్నెస్ కావాలి అనుకుంటే ఇంకొక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా మనకి కరగ కరగ కరిగి వాటర్లో కలిసిపోవాలి. ప్లస్ మనకి మనం తీసుకున్న త్రీ గ్లాసెస్ వాటర్ అనేవి టూ గ్లాసెస్కి వచ్చేలాగా మరిగించాలి. ఇప్పుడు దీంట్లో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న బాదం పాలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. ఎప్పుడే కానీ స్టవ్ మీద స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు బాదం పాలు యాడ్ చేయకూడదు. అలా చేయడం వల్ల ఏంటంటే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం పాలను యాడ్ చేసుకోవాలి. ఇంకంతే, మనము వీటిని ఇప్పుడు వీటిని జాలితో వడపోసుకొని మనం ముందుగానే నానబెట్టుకున్న మూడు బాదమ్స్ పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీంట్లో వేసేసుకొని అంతే, ఇంకా తాగేయడమే. చాలా హెల్దీ డ్రింక్ అండి. అందరు కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, comment చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. And thank you for watching my video.